Welcome to A P Today News. Neliparthi గ్రామంలో ఉచిత మెగా వైద్య శిబిరం. శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస మండలం నెల్లిపర్తి గ్రామంలో ఆదివారం ఉచిత మెగా వైద్య శిబిరం విజయవంతమైంది. నెల్లిపర్తి ఉచిత మెగా వైద్య శిబిరాన్ని బాల వికాస్ గురువు ఎస్ పద్మ చేతుల మీదుగా లాంఛనంగా ప్రారంభించారు. నెల్లిపర్తి పరిసర ప్రాంత గ్రామాల ప్రజలు దాదాపుగా మూడు వందల మంది పాల్గొని పరీక్షలు చేయించుకున్నారు. వారందరికీ ఉచిత మందులను పంపిణీ చేశారు. ప్రత్యేక డాక్టర్లు పరీక్షల అనంతరం ఆరోగ్య సలహాలు తెలిపారు. ఇలాంటి మంచి కార్యక్రమాలు ప్రజలకు నిర్వహించినందుకు ఎస్ఎస్ఎన్ హాస్పిటల్ యాజమాన్యానికి గ్రామ బాల వికాస్ గురువు అయినటువంటి ఎస్ పద్మతో గ్రామంలో ఉన్న ప్రజలు అభినందనలు తెలియజేశారు. మారుమూల గ్రామాలకు వచ్చి ఎస్ఎస్ఎన్ హాస్పిటల్ డాక్టర్లు, వైద్య సిబ్బంది మారుమూల ప్రజలకు ఆరోగ్యం పట్ల తగు సూచనలు, సలహాలు, జాగ్రత్తలు తెలియజేశారు. ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోవాలని అక్కడ వచ్చినటువంటి ప్రజలకు తెలియపరిచారు. అంతేకాకుండా ఈ వైద్య శిబిరంలో ఉచితంగా ఈసీజీ, షుగర్, బీపీ పరీక్షలు చేసి మరియు ఉచితంగా మందులు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎం ఫణీంద్ర, ఎండి గుండె సంబంధించిన వైద్య నిపుణులు, Medicover hospital Srikakulam doctor Gautam M S ortho కీళ్ళ సంబంధిత వ్యాధి నిపుణులు, GEMS hospital Ragolu doctor Subhash Chandra M B B S M S F M S general మరియు laparoscopic surgeon, GEMS hospital Ragolu Srikakulam doctor Muralikrishna M D general physician, Medicover hospital Srikakulam doctor M Padmaja B D S dental వైద్య నిపుణులు, డాక్టర్ పి తాతయ్యలు, జిల్లా medical incharge doctor A Ramya M B B S P H C Gothavilli మరియు ఉచిత వైద్య శిబిరం కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు నెల్లిపర్తి గ్రామంలో గురు పౌర్ణమి సందర్భంగా మన గ్రామంలో ఏదైనా అంటే గురువుని పూజించడం అంటే కేవలం ఆ రోజు వాళ్ళని పలకరించో లేకపోతే ఏవో మనకి సమర్పించో గురుదక్షిణ తెలియ అంటే ఇచ్చుకోవడం అనేది నా ఇది కాదు. నేను ఎలా ఆలోచించానంటే ఈ గురు పౌర్ణమి సందర్భంగా మనం ఏదైనా ఒక సేవా కార్యక్రమం చేస్తే కనుక అది చాలా బాగా మనకి దోహదపడుతుంది అనుకొని, అలాగే మనకి సత్యసాయి ఆర్గనైజేషన్ తరఫున తరపున ఈరోజు గ్రామ సేవే రామసేవ అనేది ఆ తత్వంతో వెళ్తున్నాం కాబట్టి ఈరోజు నెల్లిపర్తి గ్రామంలో బాల్ వికాస్ గురువుగా నేను పనిచేస్తున్నాను. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు నెల్లిపర్తి గ్రామంలో మెగా హెల్త్ మెడికల్ క్యాంప్ నిర్వహించడం ఒక ఎనిమిది మంది డాక్టర్లతోని నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమంలో ప్రేమ తరువు అని మొక్కలు నాటడం కానీ, అలాగే న్యూట్రిషన్ సంబంధించి పిల్లలకి పోషకాహార పంపిణీ కానీ, అలాగే వృద్ధులకు కానీ అవసరమైన వాళ్ళందరికీ గొడుగుల పంపిణీ కానీ, చెప్పుల పంపిణీ కానీ, ఇలాంటి కార్యక్రమాలు అన్నీ చేసి ఈ గురు పౌర్ణమిని మరింత అంటే పుణ్యకార్యంగా మలుచుకుందాం అనే ఉద్దేశంతో ఈరోజు ఈ నెల్లిపర్తి గ్రామంలో ప్రజలందరి సహకారంతో, అలాగే పిల్లలు పెద్దల సహకారంతో, అలాగే మన సత్యసాయి ఆర్గనైజేషన్ తరఫున నిర్వహించడం జరుగుతుంది.
చెప్పమ్మా.
నా పేరు గుండాల లక్ష్మి అండి. ఈ ఊర్లో ఈ మెడికల్ క్యాంప్ పెట్టినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. మేము ఏమైనా డబ్బులు పెట్టి కొనుక్కొని మందులు అవన్నీ తెచ్చుకోవడం చాలా కష్టంగా ఉంది. అన్నీ అందరు డాక్టర్లు వచ్చి బాగానే చూసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
చెప్పమ్మా, చెప్పమ్మా.
మా ఊర్లో ప్రతిదీ పద్మ మేడం గారే అన్ని అన్నింటినీ చూస్తారు చూస్తారు సార్. పద్మ మేడం ఉండడం వల్ల మాకు అన్నీ బాగా జరుగుతున్నాయి. మెడికల్ క్యాంప్ ఒకటి చిన్నపిల్లల పునాది నుంచి చిన్నపిల్లలకి భవిష్యత్తు కల్పి కలిగించాలని ఆమె ఒక ముఖ్య సందేశంగా ఆవిడ చే ఆవిడే ఆవిడ ఆధ్వర్యంలో అన్నీ జరుగుతున్నాయి సార్. ఆవిడే బాగా చూస్తారు.
ఓకే.
మా ఊరికి మంచి చేయాలని ఆవిడ చాలా తాపత్రయపడుతున్నారు.